హలో అండి, welcome to Saritha collection. మన WhatsApp నెంబర్ వచ్చేసి seven eight zero one zero triple four three zero అండి. మీకు నేను ఇప్పుడు చూపించే ప్రోడక్ట్ ఏది నచ్చినా కూడా ఇదే నెంబర్కు వాట్సాప్లో అయితే ఆర్డర్ పెట్టేసుకోండి, ఓకేనా. ఫస్ట్ అయితే ఇది నెంబర్ అయితే మీరు రాసి పెట్టుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా. మంచి బ్రాండెడ్ అండి. యాంకిల్ లెంత్ ఇవన్నీ కూడా యాంకిల్ లెంత్లు. మీకు లెగ్గిన్స్ కూడా ఉంటాయండి మన దగ్గర. ఇది వచ్చేసి యాంకిల్ లెంత్ ఒరిజినల్ జిఎం వస్తుంది అనమాట. యాంకిల్స్ పైన వచ్చేసి మనకి ఏంటంటే మంచిగా సాఫ్ట్గా అయితే ఇది ఎలాస్టిక్ అనేది మందంగా ఎలాస్టిక్ వస్తుంది అనమాట. చాలా సాఫ్ట్గా వస్తుంది. సైజ్ కూడా మంచి సైజెస్ ఉంటాయి. దీంట్లో ఏంటంటే మీకు L X L two size available ఉన్నాయి మన దగ్గర. ఎల్ కావాలంటే ఎల్, ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్, మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే మీరు మెన్షన్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదిగోండి యాంకిల్ అండి, మనకు ఇక్కడ వరకు అయితే వస్తుందన్నమాట. ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది, టైట్ ఫిట్టింగ్ వస్తుంది, స్టిచబుల్ అనమాట. మొత్తం కూడా స్టిచ్ అవుతుంది. మనకు వేసుకున్నప్పుడు మంచి కంఫర్ట్ ఉంటుంది. చూడండి ఇట్లా పై వరకు వస్తుందన్నమాట. చుడి అయితే కాదు, ఇది వచ్చేసి యాంకిల్ లెంత్, ఓకేనండి. దీంట్లో వచ్చేసి కలర్స్ అయితే ఉన్నాయన్నమాట, మీకు చూపించేస్తాను. ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరైతే ఆర్డర్ పెట్టేసుకోండి. మనకు ఇది కాస్ట్ వచ్చేసి మనకి ఎంత పడుతుంది అంటే ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను అనమాట. ఇది ఈ సెట్ వచ్చేసి మనకు ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాం కాబట్టి హ్యాపీగా తీసేసుకోండి. ఇదిగోండి కలర్స్ అయితే ఇవి ఉన్నాయి. ఇదంతా చూడండి కలర్స్. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి, సూపర్ ఉంటుంది క్లాత్. ఏంటంటే మంచి బ్రాండెడ్ కాబట్టి మనం తెప్పించేటివన్నీ కూడా మంచి బ్రాండెడ్లో ఉంటాయి. క్లాత్ పరంగా క్వాలిటీ పరంగా మీకు ఎలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదండి, చాలా బాగుంటాయి. సైజు కూడా చాలా ఫ్రీ సైజ్ ఉంటాయి అన్నమాట. సైజు కూడా చాలా ఫ్రీ సైజ్ ఉంటుంది, అంటే కటింగ్ అనేది కూడా చాలా బాగుంటుంది, ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న సైజెస్లో కలర్స్లలో వచ్చేసి మనకు సైజు ఎల్ సైజు ఉంది, అట్లాగే ఎక్సెల్ సైజ్ కూడా ఉంది. టూ సైజెస్ కూడా దొరుకుతాయి అనమాట మన దగ్గర. మీకు ఇప్పుడు ఈ బ్లూ కావాలనుకోండి, బ్లూలో మనకు ఎల్ సైజు, ఇప్పుడు మీరు చూస్తున్న ఎల్ సైజు, దీంట్లో ఎక్సెల్ కూడా దొరుకుతుంది మనకు. యాంకిల్ యాంకిల్ లెంత్ అనమాట. మనకు సైజు కూడా మంచి సైజు ఉంటుంది. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపించేస్తాను. మొత్తం కూడా స్టిచబుల్ అనమాట. ఇదంతా కూడా ఇట్లా స్టిచ్ అవుతుంది. క్లాత్ కూడా చాలా థిక్ క్లాత్ వస్తుంది చూడండి, ఒకసారి చూడండి. చూడండి చూసారా, క్లాత్ ఇట్లా ఉంటుంది అనమాట. చిక్కగా ఉంటుంది అనమాట. క్లాత్ వచ్చేసి చాలా చిక్కగా ఉంటుంది, థిక్గా ఉంటుంది. మనకి ఏంటంటే ఈ ఈ సైజు ఫిట్టింగ్ అనేది కూడా కరెక్ట్ సెట్ అయిపోతుంది అనమాట అందరికి కూడా. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు తీసేసుకోండి. మనకు కాస్ట్ ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి ఈరోజు అంతా కూడా. ఇది ఆరెంజ్ కలరు, క్రీమ్ కలరు, తర్వాత ఇది వచ్చేసి మనకు బ్రౌన్ కలర్ అండి. చూడండి బ్రౌన్ కలరు, తర్వాత పింక్ కలర్, తర్వాత మనకు మెహందీ గ్రీన్ కలర్ అండి, తర్వాత బ్లూ కలరు, తర్వాత గోల్డ్ కలరు, తర్వాత లైట్ యాష్ కలర్ ఉంది. దీంట్లో మనకు డార్క్ కలర్ కూడా ఉంది. ఇది వచ్చేసి ఎల్లో కాదండి, లైట్గా మనకు లెమన్ ఎల్లో లాగా అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి ఇంకా ఎల్లో, తర్వాత వచ్చేసి మనకు రెడ్ కలర్ అండ్ తర్వాత బ్లాక్, తర్వాత గ్రీన్ అండి, లైట్ గ్రీన్ చూడండి. ఇవన్నీ కూడా మనకు ఒరిజినల్ జిఎంలోనే వస్తాయి చూడండి. కలర్ మంచి బ్రాండెడ్ అనమాట. ఆరెంజ్ కలర్, బ్లూ కలర్, తర్వాత మనకి ఇది రెడ్ కలర్, మెరూన్ కూడా ఉందండి. ఇంకా చూడండి ఒకసారి, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆడితే ఆర్డర్ పెట్టేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. కలెక్షన్ చాలా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి మన దగ్గర. ప్రైస్ వచ్చేసి just five fif five hundred రూపీస్కు మనకు టూ పీసెస్ వస్తాయన్నమాట. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి టూ పీసెస్ అండి. ఇది బ్లూ కలర్ ఒకటి, మీకు ఈ రెడ్ కలర్ ఒకటి, ఇట్లా టూ తీసేసుకోండి. మీకు ఫైవ్ హండ్రెడ్కు టూ వస్తాయి. అది కూడా షిప్పింగ్ కూడా ఫ్రీగానే ఉంది. ఎక్కడికైనా కొరియర్ చేసేస్తాను, మన తెలంగాణ కానీ ఆంధ్ర కానీ. ఓకేనండి, మీకు ఒకసారి మళ్ళీ ఒకసారి చూపించేస్తాను చూడండి. మనకు వచ్చేసి యాంకిల్ అనేది ఇట్లా ఉంటుందన్నమాట. క్లియర్ అండి. దీంట్లో L size, X L size two size దొరుకుతాయి మనకు, రెండు సైజులు ఉంటాయి. మీకు ఎక్సెల్ సైజ్ వచ్చేసి డబల్ ఎక్సెల్ వాళ్ళకు కూడా హ్యాపీగా ఫిట్ అయిపోతుంది అనమాట. మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో షేర్ చేయండి. ఎందుకంటే రెగ్యులర్గా అమ్మాయిలకు ఈ లెగ్గిన్స్ అనేది రెగ్యులర్గా యూజ్ అవుతూనే ఉంటాయి అనమాట ఎక్కువగా. ఓకేనండి. అట్లాగే డ్రెస్ కలెక్షన్, శారీ కలెక్షన్ మొత్తం కూడా ఉంది మన దగ్గర. మంచి కామెంట్ చేయండి. మంచి కామెంట్ చేసిన వాళ్ళకు కూడా గివ్ అవే ఉంటుందండి మన దగ్గర. రెగ్యులర్గా లైవ్ లైవ్ కూడా ఉంటుంది. లైవ్లో కూడా వచ్చేసేయండి. ఇంకా చిన్న చిన్న షార్ట్స్ వస్తుంటాయి, వీడియోస్ వస్తుంటాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టేసుకోండి. ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుంటుంది. క్వాలిటీ వచ్చేసి మీకు చాలా అంటే చాలా మంచి క్వాలిటీ ఉంటుంది అనమాట. ప్రైస్ కూడా మంచి ప్రైస్లో ఇచ్చేస్తాను మీకు. ఇది చూడండి, ఎంఆర్పి వచ్చేసి త్రీ నైంటీ నైన్ రూపీస్ ఉంది కదా. త్రీ నైంటీ నైన్ రూపీస్ అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఇది. మనం ఇచ్చే ప్రైస్ ఏంటి? Just two fifty rupees. Five హండ్రెడ్కు two pieces compulsory two pieces తీసుకోవాలి. షిప్పింగ్ కూడా ఫ్రీగానే ఉందండి. ఓకేనా? వీడియోను చివరి వరకు చూసినందుకు thank you అండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.